హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు 3 ఇన్ ఫుట్ గురించి. సో దానికోసం నేను ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది వచ్చేసి 3 ఇన్ ఫుట్ అండి. మనకి నార్మల్గా మిషన్కి సెట్ చేసి ఉండదు, మనమే సపరేట్గా కొనాలి. అంటే మొత్తానికి మనం 3 రకాలుగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. లెఫ్ట్, రైట్, అదేవిధంగా మిడిల్లో. ఇక్కడ మనకు ఒక స్టిక్ లాగా ఉంటుంది. స్క్రూ విప్పేసి, అంటే స్క్రూ లూజ్ చేసుకుని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను మిషన్ రిపేర్ చేసే షాప్లో తీసుకున్నానండి. 50 రూపీస్ అనమాట. మనకి మిషన్తో పాటు రాదు, మనమే తీసుకోవాలి సపరేట్గా. మిషన్తో పాటు అక్కడ ఉంది చూసారా కదా, అది వస్తుంది అనమాట. దాంతో కూడా మనం ఈజీగా ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను 3 ఇన్ ఫుట్ గురించి అయితే చెప్తాను. నేనైతే స్క్రూ విప్పేసి నార్మల్గా పాదం ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవచ్చు. దీనివల్ల వచ్చే లాభం ఏంటంటే మామూలుగా అయితే ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవచ్చు, నార్మల్ పైపింగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ పాదంతోనే అన్ని రకాల పైపింగ్ వేసేస్తానండి. అంత పర్ఫెక్ట్గా మీకు నేర్పించాను, వీడియోస్ కూడా చూపించాను కదా. ఓన్లీ పూసలు వచ్చే ఏదైనా వర్క్ బ్లౌజులు వస్తే తప్ప నేను సింగిల్ పాదాన్ని పెట్టను అనమాట. ఈ ఫూట్ వచ్చేసి పెద్ద మిషన్కి సెట్ అవుతుంది, జాక్ మిషన్ కూడా సెట్ అవుతుంది. పెద్ద మిషన్ అంటే తెలుసు కదా, ముందు నా దగ్గర పాత మిషన్ ఉండేది, అది చిన్న మిషన్ కాదు, పెద్ద మిషను. దానికి మాత్రం సెట్ అవుతుంది, దీనికి కూడా సెట్ అవుతుందండి. ఇప్పుడు మామూలుగా స్క్రూ విప్పేసుకోవాలి. ఇలాగా విప్పేసుకుని పాదాన్ని పైకెత్తే ఉంచానండి. అయితే ఇలా ఫిక్స్ చేసుకోవాలి. అయితే పాదం ఎత్తాం కదా, అది సరిపోలేదన్నమాట హైట్ అనేది. మన కాళ్ళ దగ్గర ఇంకొక ఆపరేట్ చేయడానికి ఉంటుంది కదా, కాళ్ళ దగ్గర ఉన్న దాన్ని ప్రెస్ చేస్తే పైకి లేస్తుంది కదా, అది లేచిన తర్వాత మనం ఇలా ఫిక్స్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా పాదాన్ని ఎలా ఫిక్స్ చేస్తాం అదే మెథడ్లో ఫిక్స్ చేసుకోవాలి. చూడండి, ఒక్కసారి ఫిక్స్ చేసేసుకున్నామంటే ఇంకా మనం మార్చాల్సిన పని లేదండి. నార్మల్గా అయితే సింగిల్ పాదం అని డబుల్ పాదం అని మారుస్తూ ఉంటాం కదా, ఇది అవసరం లేదనమాట, దానికే ఉంచేసుకోవచ్చు. నార్మల్ పాదంతో పైపింగ్ వేయాలన్నా వేసేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఏదైనా వర్క్ బ్లౌజ్ వచ్చినా కూడా వేస్తాను. ఇన్విజిబుల్ పైపింగ్ అంటే నార్మల్ పాదంతోనే, అంటే ఇంకేం అడ్జస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇది వచ్చేసి 50 రూపీస్. ఎక్కడ దొరుకుతుందని డౌట్ రావచ్చు కదా మీకు. రిపేర్ చేస్తారు చూసారా షాప్స్, మనకి రిపేర్ షాపులు, మిషన్ రిపేర్ అక్కడ దొరుకుతుంది. నేను వచ్చేసి 50 రూపీస్ తీసుకున్నాను. ఒకసారి చెక్ చేసుకోండి సూది అనేది పాదం మీద పడుతుందా లేదా అని, లేకపోతే సూది ఇరిగిపోతుంది. సో నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది అంతా కూడా ఫిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేద్దామంటే నార్మల్ పాదంతో ఎలాగైతే పైపింగ్ వేస్తామో అలా వేసి చూపిస్తాను. థ్రెడ్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోండి, లేకపోతే మనకి సెటర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, నేనైతే తొక్కి చూసుకుంటున్నాను కరెక్ట్గా అడ్జస్ట్ అయిందా లేదా. ఫస్ట్ టైమే ఫాస్ట్గా తొక్కకూడదు, సూది ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూసుకోవాలి, చూసుకుని తొక్కుకోవాలన్నమాట.
ఇప్పుడు దారాన్ని ఎక్కించేసి మామూలు పైపింగ్ చూపిస్తాను. ప్రతిసారి పైపింగ్ కోసమని సింగిల్ పాదాన్ని పెట్టాల్సిన పని లేదండి. ఓన్లీ ఇన్విజిబుల్ పైపింగ్ మాత్రమే చాలామంది పెట్టుకుంటారు, కానీ మన మెథడ్లో ట్రై చేస్తే అది కూడా ఈజీయే. సో ఇప్పుడు నార్మల్గా నేను ఇలాగ ఫోల్డ్ చేసుకుని మామూలుగా పాదం ఎలా ఉంటుంది సేమ్ అలాగే పెట్టేశానండి. ఇంకా నేను ఏం సెట్టింగ్ చేయలేదనమాట. సో ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. నా మెథడ్లో అయితే నార్మల్ పాదం కూడా ఈజీగా కుట్టేయచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందంటే 12వ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా అయిపోయింది కదా, చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చేసిందో. థ్రెడ్ పక్కనే కుట్టుపడింది చూసారా ఎంత నీట్గా వచ్చిందో. నేను సెట్ చేయకముందు మాట, నేను పాదాన్ని స్క్రూ విప్పి ఏమి సెట్ చేయలేదు, జస్ట్ నార్మల్గానే కుట్టాను. చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలాగా మీరు పైపింగ్ వేసుకోవచ్చు అనమాట. దీనికోసం మళ్ళీ మనం స్క్రూ విప్పడాలు ఏమి చేంజెస్ చేయక్కర్లేదు. అయితే నాకు లెఫ్ట్ పాదంతో పైపింగ్ వేయాలనుకున్నా, మొగ్గం వరకు కుట్టాలనుకున్నా ఎలా సెట్ చేయాలో చూపిస్తాను. మొగ్గం వరకు కూడా మనకి పాదం అనేది ఉండకూడదు కదా, సింగిల్ పాదమే ఉండాలి కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, నేనైతే పాదాన్ని పైకెత్తి ఉంచాను. ఉంచేసి ఈ స్క్రూ అనేది లూజ్ చేశాను. స్క్రూ లూజ్ చేసి కొంచెం ఇటు జరిపాను అనమాట. మనకి పాదం అనేది లెఫ్ట్ హ్యాండ్కి వచ్చేటట్టు చూసుకున్నాను. ఇలా కదులుతూ ఉంటుంది చూసారా. మనం ఇటువైపుకి జరిపేసుకోవాలి. నేను కార్నర్కి జరిపేసుకున్నాను. ఇటువైపుకి పూసలు ఉన్నాయనుకోండి, పాదాన్ని అటు జరుపుకోవాలి. లేదు మేము పైపింగ్ వేసుకోవాలనుకున్నా కూడా ఇదే మెథడ్ అనమాట. పైపింగ్ అసలు మీకు నార్మల్ పాదంతోనే సరిపోతుందండి, నేను చెప్పిన మెథడ్లో కుట్టారంటేనే. ఇదిగో నేను ఇటు సెట్ చేసుకున్నాను. అటువైపుకి ఏమైనా పూసలు ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు థ్రెడ్ని పెడతాను చూడండి. థ్రెడ్ని ఇలా పెట్టేసుకుని ఇప్పుడు కుడతాను అంతే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసుకోవాలి ఫస్ట్ బాగా సెట్ అయిందా లేదా. అంటే పాదమే జరుగుతుంది, ఇంకా మనం పాదాన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం లేదన్నమాట స్క్రూ తోటి. జస్ట్ కొంచెం స్క్రూ లూజ్ చేసామంటే అటు ఇటు జరుగుతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, చాలా బాగా వస్తుందండి. ఇంకా మనం ఫిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. మనం దాన్ని విప్పడాలు పెట్టడాలు ఏం అక్కర్లేదు. చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో, అలా సన్నగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ సైడ్ అయిపోయింది కదా, నాకు అటు సైడ్ పూసలు వచ్చినాయి అనుకుందాం. అప్పుడు రైట్ సైడ్కి పాదాన్ని జరపాలి కదా. అప్పుడు మీరు ఏం చేస్తారంటే స్క్రూ అనేది ఓపెన్ చేసుకుని ఇలా స్క్రూ ఓపెన్ చేసేసుకుని ఇలా జరిపేసుకోండి. ఇలా జరిపేసుకుంటే ఇటు వెళ్ళిపోతుంది. చూసుకోవాలన్నమాట, మీకు ఎంతవరకు కావాలో చూసుకోవాలి. నార్మల్గా అయితే సైడ్కి బాగా జరిపేశాను కదా. ఇప్పుడు చూడండి పైపింగ్ వేస్తాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. కొంచెం పాదానికి దూరంగానే ఉందండి సూది అనేది, వస్తుందో రాదో చెక్ చేస్తాను చూడండి.
ఇలాగా. సో నాకైతే అంత నీట్గా రావట్లేదు, ఎందుకంటే పాదానికి సూదికి మధ్యలో గ్యాప్ వచ్చింది. అలా గ్యాప్ రాకుండా ఉండటానికి మళ్ళీ మనం స్క్రూ విప్పేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇది దీనికే కాదండి, జాక్ మిషన్కే అని కాదు, ఈ 3 in 1 ఫూటు పెద్ద మిషన్ కూడా సెట్ అయిపోతుంది అనమాట. పెద్ద మిషన్కి సూది, మనకి బాబిను అవన్నీ కూడా సెట్ అవుతాయి. పెద్ద మిషన్వి అన్నిటికీ సెట్ అవుతాయి, మళ్ళీ చిన్న మిషన్ సెట్ కావు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను పెద్ద మిషన్ అంటే ఏంటి, చిన్న మిషన్ అంటే ఏంటని. సో పెద్ద మిషన్ జాక్ మిషన్ సేమేనండి, ఏం మార్పు లేదు, జస్ట్ ఫాస్ట్ ఒకటి డిఫరెంట్ అనమాట. ఫినిషింగ్ కొంచెం నీట్గా వస్తుంది. ఇలా స్క్రూ మొత్తం కూడా గట్టిగా ఫిక్స్ చేసేసుకుని ఇప్పుడు అంటే నేనైతే పాదానికి దగ్గరలో పెట్టాను అనమాట, మరీ దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా అలా పెట్టుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ కొంచెం దూరంగా ఉన్నా రాదు, పక్కనే రావాలి, పాదం పక్కనే. చూడండి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో ఇలా మొత్తం కూడా. చూడండి, ఇన్విజిబుల్ పైపింగ్ మీకు నార్మల్ పాదంతో రాకపోతే ఇదే పాదంతో కుట్టేయచ్చు మీరు. జస్ట్ పాదాన్ని జరుపుకోవాలి అంతేగాని మొత్తం స్క్రూ తీసి విప్పడాలు అవి ఏమి ఉండవు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చూసారా సన్నగా వచ్చేసింది కదా. చూసారా ఎంత బాగుందో చూడండి. మొత్తం 3 రకాలుగా పైపింగ్లు అనేవి వేసుకోవచ్చు. ఈ 3 in ఫూట్ ఒకటి ఉంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి రిపేర్ చేసే షాప్లో దొరుకుతుంది. మీరు తెచ్చేసుకుని ఒక్కసారి ఫిక్స్ చేసి పెట్టేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు మగ్గం వర్క్ బ్లౌజ్ లే కాబట్టి నార్మల్గా పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే నార్మల్గా మనకి ఎలా ఉంటుంది పాదం అలా పెట్టేసుకుంటున్నాను. సూదిని కిందకి దింపి చూసుకుంటున్నాను అనమాట కరెక్ట్గా వచ్చిందో లేదో. ఈ స్క్రూ కానీ ఊడిపోయిందంటే మళ్ళీ మనకి ఇది రాదండి, ఇంకా పని చేయదు. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఫిక్స్ చేసుకోండి గట్టిగా, ఫిక్స్ చేసేసుకుని ఉంచేసుకోండి. ఎప్పుడైనా మీకు మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చినా ఇన్విజిబుల్ పైపింగ్ మీకు సింగిల్ పాదంతో వేయాలి అనుకున్నా కూడా మీకు ఈ పాదం అనేది బాగా యూజ్ అవుతుంది, ఇంకెప్పటికీ పర్మనెంట్గా ఉండిపోతుంది ఇలాగా. సో ఈ పాదంతో నేను పైపింగ్ ఎలా వేస్తానో ఈరోజు వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇంకో నార్మల్ పాదంతో కూడా మీకు చూపించాను కదా, ఇలాగే ఉంటుందన్నమాట. ఇలాగా ఇప్పుడు వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం జరిపాం కదా. ఇలాగా మోస్ట్లీ మీరు చూడాల్సింది ఏంటంటే పాదం మీద సూది పడకూడదు అనమాట, అది చూసుకుని మీరు పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఇవన్నీ కూడా అవే, అన్నీ ఒకటే లెవెల్ ఫినిషింగ్ వచ్చినాయి, ఏ మాత్రం కూడా లూజ్ రాలేదు. చూడండి ఇలా నీట్గా కుట్టేసుకుంటే మనకి టైము సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు పైపింగ్ వేసి చూపిస్తాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని మనకి స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోవాలి, భుజాలు జారకుండా టిప్పు చెప్తున్నాను. తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇస్తూ పాదం ఇంచు డిఫరెన్స్ తోటి మళ్ళీ షోల్డర్లోకి కలిపేసుకోవాలి. అలా చేయటం వల్ల మీకు భుజాలు జారకుండా ఉంటాయి. సో ఇది అయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి, స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత వచ్చేసి నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేయండి.
ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి. నేనైతే గోల్డ్ కలర్ టిష్యూ పేపర్ ఉన్న క్లాత్ తీసుకున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని 1 ఇంచ్ వరకు ఉంచుకుని మిగతాదంతా కూడా నీట్గా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను సింగిల్ పాదం పెట్టినా మామూలు పాదం పెట్టినా కూడా లెఫ్ట్ హ్యాండ్స్ అయితే నాకు కొంచెం అలవాటు. మీ అలవాటుని బట్టి మీరు స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి అటు నుంచి స్టార్ట్ చేయకూడదు. మీకు ఎటు వీలుగా ఉంటే అట్టే చూసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగ. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. తర్వాత థ్రెడ్ పెట్టేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో నార్మల్ పాదంతోనే. దీనికోసం చాలామంది సింగిల్ పాదం వాడతారనమాట. అవసరమే లేదు. ఇన్విజిబుల్ పైపింగ్ కూడా వస్తుంది నా స్టైల్లో మీరు కుట్టారంటే. ఓన్లీ మీరు ఏమైనా పూసలు వస్తాయి, ఇరిగిపోతుంది పూసలు అనేవి అనుకుంటే తప్ప మీరు పాదాన్ని సెట్ చేయాల్సిన పనే లేదు. ఇలా మొత్తం కూడా ఒక్కసారి మీరు అలవాటు చేసేసుకున్నారంటే ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా చేయటం వల్ల మీకు ఏంటంటే కస్టమరు ఒక 10 రూపాయలు తక్కువ ఇచ్చినా కూడా బాధ అనిపించదు అనమాట. ఎందుకంటే మనం ఎక్కువ కష్టపడి తక్కువ డబ్బులు తీసుకుంటేనే మనకు బాధగా ఉంటుంది. కానీ మనం చేసే ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా ఉన్నప్పుడు ఒక 10 రూపాయలు తక్కువ ఇచ్చినా కూడా కస్టమర్ దగ్గర నుంచి మనకు బాధ అనిపించదు. నాకు అందుకునే మీరు చాలామంది ఎప్పటి నుంచో అడుగుతూనే ఉంటారు, ఎందుకక్క పైపింగ్ కోసం మీరు అంత తక్కువ డబ్బులు తీసుకుంటున్నారని. ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకుంటానండి, ఇవ్వలేని వాళ్ళ దగ్గర తీసుకోను అనమాట. ఎందుకంటే ఇంకా అంత ఈజీగా నేను చేస్తున్నప్పుడు వర్క్ వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు అంతలాగా పీడించి తీసుకుంటామని బ్రతిమలాడడము అవన్నీ అవసరం. ఇచ్చేవాళ్ళు ఎలాగైనా ఇస్తారు, ఇవ్వలేని వాళ్ళు ఎంత బ్రతిమలాడినా ఇవ్వరు. అంత బ్రతిమలాడాల్సిన అవసరం ఏంటి, నేను అంత ఏం కష్టపడలేనప్పుడు అని నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు నేను హెమ్మింగ్తో పని లేకుండా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇదంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగ స్టిచ్ చేసుకుంటే ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు అనమాట. నాకు కుట్టే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి నా బ్లౌజులు వస్తే, ఎక్కువ పని ఉండదు అనమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మీరు కూడా 3 ఇన్ ఫుట్ తీసుకున్నారంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.